Hi friends, welcome to మన CABS Vijayawada. Just మొన్న బాపట్ల పంపించాం కదా, ఇది గేర్ నోటర్ అయిపోతుంది. యాక్చువల్గా ఇది క్లచ్ కంప్లైంట్ అనుకున్నాం, కానీ కాదు, గేర్ బాక్స్ కంప్లైంట్. మొత్తం గేర్ బాక్స్ దింపేశారు మెకానిక్ గారు. ఇది ఫిఫ్త్ వీల్ గేరును రివర్స్ గేరు ఫస్ట్ సెకండ్ కంప్లైంట్ ఉన్నాయన్నారు. అవి రిపేర్ చేయించుకోవడం కన్నా గేర్ బాక్స్ డైరెక్ట్ రీప్లేస్ చేసుకోవడం బెటర్ అన్నారు. ఇదేమో క్లచ్ స్ప్రింగర్ కూడా బాగా అరిగిపోయినాయి. ఓ 10,000 to 15,000 తిరిగితే ఇంకా తర్వాత నీ ఇష్టం అని చెప్పారు. వద్దులే అని చెప్పి క్లచ్ స్ప్రింగర్ రిలీజ్ బేరింగ్ కొత్తది తెచ్చేసాం. 4220 అయ్యాయి ఇవి. తర్వాత తెలిసిన డిస్పోజల్ షాప్లో గేర్ బాక్స్ కొన్నాం అనమాట. ఇది 7,000 అయింది. ఇది మాత్రం అసలు చాలా బాగుంది గేర్ బాక్స్. మెకానిక్ గారు క్లీన్ చేసి ఎక్కిద్దామన్నారు. 1 లీటర్ పెట్రోల్ తీసుకొచ్చాం. పెట్రోల్తో నీట్గా క్లీన్ చేశారనమాట. యాక్చువల్గా జస్ట్కి గేర్ బాక్స్ కంప్లైంటే ఉంటుంది, ఎందుకంటే అది జస్ట్ వెహికల్కి ఏదైనా క్లచ్ కంప్లైంట్ అసలు 2 సిలిండర్లు ఉంటాయి, బాగా మట్టానికి కింద తొక్కేస్తేనే గేర్ పడిద్ది, అది అందరికీ తెలియదు. ఓకే, అది ప్రజెంట్ అయితే ప్రాబ్లం మనది సాల్వ్ అయింది. గేర్ బాక్స్ దొరికింది, పెద్ద ప్రాబ్లం లేదు, మంచి గేర్ బాక్స్ దొరికింది. ఫైనల్గా క్లచ్ స్ప్రింగర్ రిలీజ్ బేరింగ్ బండికి ఎక్కిస్తున్నారు. ఓ 20,000 అలా తిరిగిద్ది అన్నారు, కానీ ఎందుకులే మళ్ళీ సస్పెన్షన్ దింపితే మళ్ళీ లేబర్ ఛార్జెస్ ఇవ్వాలి, ఎందుకు మళ్ళీ ఎక్కువ అమౌంట్ అయిపోతుంది అని చెప్పి మార్పిచ్చేసాం అనమాట. ఇదేమో డ్రై షాఫ్ట్. నైట్ 10:30 వరకు చేశారు. మెకానిక్ గారు బయటికి వెళ్ళారు, వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. గేర్ బాక్స్ ఎక్కించారు పైకి. ఇలా షెడ్కి వెళ్ళినప్పుడు లిఫ్ట్ ఉంటేనే బెటర్ అనమాట. ఇలా పైకి లేపేసి హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని షెడ్లలో లిఫ్ట్ ఉండదు, అలాంటప్పుడు కొంచెం ఇబ్బంది అయింది. ప్రజెంట్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్ని షెడ్లలోనూ లిఫ్టే ఉంటుంది. గేర్ బాక్స్ లోపల ఆయిల్ చూసి షాక్ అయ్యారనమాట. యాక్చువల్గా ఇది నేను చేంజ్ చేయలేదు, అంతకుముందు మెయింటెనెన్స్ చేసిన వాళ్ళు కూడా చాలా చండాలంగా ఉంది, అసలు ఆయిల్ ఏం బాగాలేదు. మనమేమో కొత్త ఆయిల్ పోసేసాం అనమాట. 1200 ఆయిల్ మంచి షోరూంలో ఆయిల్ కొనుక్కొచ్చి పోసాము. ఫైనల్గా జస్ట్కి గేర్ బాక్స్ సెట్ అయింది. లేబర్ కూడా 3500 అయింది. ఆయిల్ ఒక 1200. దరిద్రం ఎలా ఉందంటే అది నైట్ ట్రైల్ వేసాం, మార్నింగ్ ఏమో దీనికి 5566కి పవర్ స్టీరింగ్లో ఎండ్లు బాల్ జాయింట్లు ఉంటాయి అన్నమాట, అవి ఫెయిల్ అయినాయి దీనికి. తప్పక దీన్ని నొప్పి తీపిచ్చాము. దీన్ని నొప్పి తీపిచ్చి అవి కొన్నాం అనమాట. అవి ఒక 3000 చేంజ్ వరకు అయ్యాయి. ఇది లోకల్లో ఉయ్యూరు షెడ్ దగ్గర చేయించాము. అవే ఎండ్లు పవర్ స్టీరింగ్ అనమాట. పవర్ స్టీరింగ్ ఎండ్లు బాల్ జాయింట్లు.
బాగా అరిగిపోయాయి ఇవి. మనం ఈ బండి కొన్న కొత్తలో చేయించాం అనమాట, 2 ఇయర్స్ బ్యాక్. ఇప్పటివరకు వచ్చినాయి. మధ్యలో వాళ్ళకి వీళ్ళకి అప్పుడు సెల్ఫ్కి ఇచ్చాం కదా, అప్పుడు మాత్రం ఇది బాగా ఇబ్బంది అయింది. రెంట్కి ఇచ్చినప్పుడు సెల్ఫ్కి ఇచ్చిన వాళ్ళు బాగానే తోలుతారు, రెంట్కి ఇస్తేనే తొక్కేస్తారు వెహికల్. అప్పుడు మనకేమో టైం బాగా ఇవ్వాల్సి వచ్చింది రెంట్కి. ఫైనల్గా ఇది కూడా ఎక్కిచ్చేసారు, అలైన్మెంట్ చేయించేసాను. ఇంకా ప్రజెంట్ రెండు బళ్ళు రన్నింగ్లో ఉన్నాయన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా చాలా మనీ ఖర్చు అయిపోయాయి. తప్పదు, ట్యాక్సీ ఫీల్డ్ ఇలాంటివన్నీ ఫేస్ చేయగలిగితేనే ఈ ఫీల్డ్లోకి రావాలి, లేకపోతే రాకూడదు. Thank you, thank you watching my video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you to all.